హాయ్, హలో, నమస్తే. మన Teluginti Gumagumalaki స్వాగతం. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ రాగి సంగటిని నేర్చుకుందాం రండి. ఈ రాగి సంగటి కోసం నేను ఈ కప్పుడు బియ్యము, అది మామూలు బియ్యం కాదు, నేను దోశల పిండికి వాడే బియ్యాన్ని తీసుకొని మంచిగా కడుక్కొని ఒక గంట ముందే నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. వేరే బియ్యంతో కూడా చేసుకోవచ్చు, దోశల పిండి బియ్యంతో చేసుకుంటే కనుక మంచిగా వస్తుంది. ఈ కప్పుతో నేను రైస్ తీసుకున్నాను కాబట్టి ఈ కప్పుకి 8 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. నేను ఇందులో 8 కప్పులు నీళ్ళు పోసినాను. 8 కప్పులు నీళ్ళు పోసిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాల్లో ఈ బియ్యం ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఒక్కసారి మన రైస్ ఉడికిందేమో ఒక్కసారి చూద్దాము. చూడండి, మన రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, కొంచెం టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇందులో రాగిపిండి చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం పడుతుంది. ఉప్పు వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం రాగి పిండిని వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం వేసుకున్నాం కాబట్టి 2 కప్పుల రాగిపిండి పడుతుంది. నేను 2 కప్పులు వేస్తున్నాను. ఒకటే కాకుండా ఇలా మొత్తం అంతా పరుచుకున్నట్టు వేసుకోవాలి. ఈ 2 కప్పులు వేసి దీన్ని మనం అప్పుడే కలపకూడదు. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇట్లానే ఉంచేయాలి. అప్పుడు ఈ వాటర్ అంతా పైకి వచ్చి నెమ్మదిగా అది ఉడుకుతుంది. చూడండి, ఇలా మొత్తం వాటర్ అంతా వచ్చి దీంట్లోనే నెమ్మదిగా ఆ రాగి పిండి అన్నది ఉడుకుతుంది. ఒక 2 నిమిషాలు అయితే మొత్తం వచ్చేస్తుంది. అప్పుడు మనం కలిపి పెట్టుకుందాం. చూసారు కదా, ఇట్లా మొత్తం అంతా పైకి వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకోవాలి. ముద్దలు లేకుండా ఈ రాగిపిండి అంతా ఈ రైస్కి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి.
ఇది మంచిగా ఇలా గోడలకి అతుక్కు అన్నం అంతా మెత్తగా అయ్యేటట్టు ఇలా స్పూన్తో గట్టిగా అనుకుంటూ కలబెట్టుకుంటే మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. దీంట్లో మనం కొంచెం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి వేసి మళ్ళీ మెత్తగా ఇదంతా కలుపుకొని లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనం చూద్దాం. మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ముద్దల కింద చేసుకొని రెడీ చేసుకుందాం. మన రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. నేను చేతికి నెయ్యి రాసుకున్నాను, లేదంటే కొంతమంది నీళ్ళు రాసుకుంటారు, కొంతమంది ఆయిల్ రాసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే నెయ్యి రాసుకున్నాను, ఎందుకంటే ఇది కాలుతుంది కాబట్టి వేడి మీదే దీన్ని ముద్దల కింద చేస్తాము. ఇలా ముద్దలు ఎందుకు చేస్తామంటే వేడి ఎక్కువసేపు ఉండడానికి. దానివల్ల ఏమవుతుందంటే వేడి మీద తింటేనే ఈ రాగి సంకటి అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకని వేడి మీద చేస్తామన్నమాట. ఇది కాలుతుంటుంది కాబట్టి మనం నెయ్యి రాసుకుంటాం చేతికి, లేకపోతే నీళ్ళు రాసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇలా వేడిగా ఉన్నప్పుడు ఉండలు చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు రాగి సంకటి తింటేనే టేస్ట్ బాగుంటుంది. మన పెద్దలందరూ ఇలాంటి తిన్నందుకే వాళ్ళు ఎంతో ఆరోగ్యవంతంగా ఉన్నారు. మన కాలంలో మన పిల్లలు తింటలేదు, మనం కూడా చాలా తక్కువగా తింటున్నాము. ఇది తినడం వల్ల ఏమవుతుందంటే మనకి మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఏమీ రాకుండా దృఢంగా ఉంటాము. అందుకని వారానికి ఒక్కసారైనా మన పిల్లలకి పెడితే మంచిది ఇది. ఈ రాగి సంకటిని మనం నాటుకోడి పులుసుతో కానీ, మటన్ కర్రీ పులుసుతో కానీ, చేపల పులుసుతో కానీ తినచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళైతే కనుక పప్పుతో తిన్నా కూడా బాగుంటుంది. అందుకని ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తినచ్చు. కానీ తినడం వల్ల మటుకి మనకి చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి.